పలువురు జై శ్రీరామ్ అంటూ గోడలకు అచ్చులు వేస్తున్నారు. మరికొంతమంది ప్రధాన కూడళ్ల వద్ద పానకాలు పంపిణీ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. ప్రధాన కూడళ్ల వద్ద రాముల వారి అయోధ్య ఆలయాలతో ఉన్న ఫ్లెక్సీలు సైతం దర్శనమిస్తున్నాయి. మరికొంతమంది అయోధ్య బలరాముడి అక్షింతలను ఇంటింటికి పంపిణీ చేస్తున్నారు. అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టతను తమ ఇళ్లలో పండుగ వాతావరణంగా జరుపుకోవాలని అంటున్నారు. jangareddigudem సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుంచి భారీ ర్యాలీ చేపడుతున్నట్లు తెలియజేస్తున్నారు. జడ్పీ బాలురు ఉన్నత పాఠశాల వద్ద, కనకదుర్గమ్మ తల్లి ఆలయం వద్ద శ్రీరాముడి భజన ఏర్పాటు చేశారు. మొత్తానికి అయోధ్య రామ మందిర నిర్మాణంలో భాగంగా పట్టణానికి చెందిన వాసవి సాయి నగేష్ సైతం భారీ స్థాయిలో బాణసంచాను పేల్చడానికి ఏర్పాట్లు చేశారు. పలు రామాలయాల వద్ద విశేష పూజలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నదాన కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడారు.
షణ్ముఖ నమః. నా పేరు వసంత కుమార్. శ్రీ వల్లి దేవసేన సమేత సుందర బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నప్రసాద వితరణ కమిటీ సభ్యుడండి. అయోధ్యలో రేపు 22వ తారీఖున అనగా సోమవారం ప్రారంభమవుతున్నటువంటి జగదభిరాముడు, పావన చరిత్రుడు, త్రేతాయుగంలో ధర్మాన్ని నాలుగు పాదాలు నిలిపినటువంటి ఏకైక ప్రభు శ్రీ సీతారాముల వారి విగ్రహ ప్రతిష్ట, అలాగే ఆలయ ప్రారంభోత్సవం, ఈ రెండు శుభకార్యాలను పురస్కరించుకుని మన jangareddigudem పట్టణంలో హిందూ బంధువులు, రామభక్తులు, మహిళలు, పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా పాల్గొని ఒక మంచి భారీ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కుటుంబ సమేతంగా తరలిరావాలని చెప్పి కోరుతున్నాం. మన jangareddigudem పట్టణంలో, మన jangareddigudem నగర పురవీధుల్లో అత్యంత వైభవపేతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశాం. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాముల వారి కృపకు పాత్రులుగాను కోరుతున్నాం.
ముఖాయ నమః. జై శ్రీరామ, జై జై శ్రీరామ. jangareddigudem మండల మరియు పట్టణ పరిసర ప్రాంతాల హిందూ బంధువులకు, పుర ప్రజలకు, రామ భక్తులకు నమస్కారం. నేను కానూరు గంగాధరరావు, శ్రీ వల్లి దేవసేన సమేత సుందర బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ అన్నప్రసాద వితరణ కమిటీ అధ్యక్షులు, రాజుల కాలనీ, jangareddigudem. మా అన్నప్రసాద వితరణ కమిటీచే 22/1/24వ తేదీన ఎంతో ఘనమైన చిరకాల వాంఛ అయిన ఎన్నో జన్మల ఎన్నో ఎన్నో సంవత్సరాల జయమైన జన్మ జన్మల పుణ్యమైన అయోధ్యలో జరుగుతున్న కారణ జన్ముడు జగదభిరాముడు శ్రీరామచంద్ర ప్రభువుని విగ్రహ ప్రతిష్టా కార్యక్రమమునకు పురస్కరించుకొని మనందరిచే స్వామివారి సన్నిధిలో, అనగా శ్రీ వల్లి దేవసేన సమేత సుందర బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి సన్నిధిలో మనందరిచే భారీగా విజయోత్సవ ర్యాలీ 22/1/24వ తేదీన ప్రతిష్టా కార్యక్రమం అనంతరం మధ్యాహ్నం 2 గంటలకు సమయం నుండి బయలుదేరడానికి సంకల్పించినాము. కనుక భక్తులైన తామెల్లరూ ఈ విజయోత్సవ కార్యక్రమంలో పాల్గొని మీ వంతు మీరు పాల్గొని మరికొంతమందిని పాల్గొనే అవకాశాన్ని కల్పించి వారికి కల్పించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆశిస్తున్నాము. ఇట్లు శ్రీ వల్లి దేవసేన సమేత సుందర బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ అన్నప్రసాద వితరణ కమిటీ, రాజుల కాలనీ, jangareddigudem. ధన్యవాదాలు అందరికీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.